రెండు వేల ఇరవై ఆరు మెగా ఫ్యామిలీ అభిమానులకు పండగే. వచ్చే ఏడాది చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ వంటి అగ్ర హీరోల చిత్రాలు బాక్సాఫీస్ వద్ద సందడి చేయనున్నాయి. ఈ మెగా మేనియాలో ఎవరి సామర్థ్యం ఎంత అనేది ఆసక్తిగా మారింది. రెండు వేల ఇరవై ఆరు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో మెగా కుటుంబానికి ఎంత పేరు ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా టాలీవుడ్కి చెందిన మిగతా కుటుంబాల విషయానికి వస్తే, మెగా కుటుంబం నుంచి పదుల సంఖ్యలో హీరోలు ఇండస్ట్రీలో అడుగుపెట్టి సత్తా చాటుతున్నారు. అందులో కొంతమంది పాన్ ఇండియా స్టార్స్ అయితే, మరికొంతమంది గ్లోబల్ స్టార్స్గా చలామణి అవుతున్నారు. ఇంకొంతమంది సరైన సక్సెస్ కోసం ఎదురుచూస్తున్న విషయానికి తెలిసిందే. అలా మెగాస్టార్ చిరంజీవితో మొదలైన ఈ మెగా ప్రస్థానం ఇప్పుడు మరింత జోరుగా కొనసాగుతోంది అని చెప్పవచ్చు. సాధారణంగా ఒక కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురు హీరోలు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టడం సహజమే. అయితే ఆ హీరోలంతా ఒకే ఏడాది సినిమాలు చేస్తే ఇంకేమైనా ఉందా? అభిమానులు ఎగిరి గంతేయరు. అయితే ఇప్పుడు కూడా మెగా ఫ్యామిలీ నుండి ఏకంగా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు హీరోలకు సంబంధించిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద విడుదలకు సిద్ధమవుతున్నాయి. మరి ఎవరి సినిమా ఎప్పుడు విడుదల కాబోతోంది అనే విషయానికి ఇప్పుడు చూద్దాం. వారెవరో కాదు, చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీకి ఆయువు పట్టు అయిన ఈ ముగ్గురు ఒకే ఏడాది తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. ఏడు పదుల వయసులో కూడా వరుస సినిమాలు చేస్తూ ప్రేక్షకులను ఆకట్టుకుంటున్న చిరంజీవి చివరిగా వాల్తేరు వీరయ్య సినిమాతో సక్సెస్ అందుకున్నారు. ఆ తర్వాత వచ్చిన భోళాశంకర్ సినిమా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేదు. ఇప్పుడు Anil Ravipudi దర్శకత్వంలో Mana Shankar Varaprasad Garu అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది జనవరిలో సంక్రాంతి సందర్భంగా విడుదల కాబోతోంది. ఇందులో లేడీ సూపర్ స్టార్ నయనతార హీరోయిన్గా నటిస్తోంది. మెగా పవర్ స్టార్గా పేరు సొంతం చేసుకున్న Ram Charan are are చిత్రంతో గ్లోబల్ స్టార్గా బిరుదు అందుకున్న విషయానికి తెలిసిందే. అయితే ప్రస్తుతం ఆయన Buchi Babu Sana దర్శకత్వంలో పెద్ది అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన గ్లింప్స్తో పాటు వీడియో సాంగ్ కూడా రిలీజ్ చేశారు. దీనితో సినిమాపై అంచనాలు భారీగా పెరిగిపోయాయి. ఈ సినిమా కూడా వచ్చే ఏడాది ఇండియన్ బాక్సాఫీస్ వద్ద రామ్ చరణ్ పుట్టినరోజు సందర్భంగా మార్చి ఇరవై ఏడున విడుదల కాబోతోంది. ఇందులో బాలీవుడ్ బ్యూటీ Janhvi Kapoor హీరోయిన్గా నటిస్తోంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఒకవైపు సినిమాలు చేస్తూనే మరొకవైపు రాజకీయాలలో వేగంగా దూసుకుపోతున్నారు. ఇదిలా ఉండగా తాజాగా ఆయన అభిమానుల కోసం సినిమాలు చేస్తూ అలరిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ క్రమంలోనే ఆయన నుంచి వస్తున్న మరో చిత్రం Ustaad Bhagat Singh ఇప్పటికే వీరిద్దరి కాంబినేషన్లో గబ్బర్ సింగ్ వచ్చి విజయం అందుకోగా, ఇప్పుడు మళ్లీ పవన్ కళ్యాణ్ Harish Shankar కాంబినేషన్లో సినిమా వచ్చే ఏడాది సమ్మర్ స్పెషల్గా విడుదల కాబోతోంది. ఇక ఇందులో శ్రీలీల హీరోయిన్గా నటిస్తూ ఉండగా రాశిఖన్నా కీలక పాత్ర పోషిస్తున్నారు. ఇలా మొత్తానికైతే ఈ ముగ్గురు హీరోలు కూడా వచ్చే ఏడాది బాక్సాఫీస్ వద్ద పోటీకి దిగుతున్నారు. మరి ముగ్గురిలో ఎవరు ఎంత సత్తా చాటుతారో చూడాలి. మొత్తంగా రెండు వేల ఇరవై ఆరులో మెగా హీరోల చిత్రాలు సినీ అభిమానులను అలరించడానికి సిద్ధంగా ఉన్నాయి. చిరంజీవి, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ ఒకే ఏడాది బాక్సాఫీస్ వద్ద తలపడటం ఉత్కంఠను రేపుతోంది. ఇది అభిమానులకు మరిచిపోలేని సంవత్సరం కానుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.